జై శ్రీమన్నారాయణ మన ఆచార్య పరంపర అభ్యాసం గురించి చక్కగా పెద్దవాళ్ళ గురించి చెప్పుకుంటున్నారు పిల్లల గురించి కూడా మనం చూసాం నరేంద్ర స్వామివారి చక్కగా శిష్యులుగా ఎన్నెన్నో నేర్చుకునే ఉన్నారు అలాగే ఇప్పుడు ప్రస్తుతం ఈ వేసవి సెలవుల్లో కన్నీనం శ్రతని చక్కగా అనర్గణంగా నేర్చుకున్న అమ్మమ్మ దగ్గర నేర్చుకున్న అంతకుముందు నారేంద్ర స్వామివారి దగ్గర వాళ్ళ దగ్గర ఒకసారి చెప్పించుకుని అభ్యాసాలు చేసుకుంటూ ఈసారి మళ్ళీ దగ్గర అభ్యాసం మనం పన్నెండు వేల సార్లు చేసిన సమయంలో ఎన్నిసార్లు చేసింది నలభై ఐదు సార్లు సేవించింది కండినం చెప్తాము ఇప్పుడు కంఠస్థం చేసింది ఒకసారి విందామా మరి చెప్ ఓ మస్ గురు హా అవిత విషయాంతారేహే ఉపనిషదామా ఒక भोगः अपि च गुणवशात्तदेकशेषी मधुरकविर्हृदये ममाभिरस्तु वेरुन्ृन्नान् अदियेर्वेदं तमिळ्सेदा मारन् सतगोपन् मारन् कुरु गुर् एरु எங்கள் வாஸ்வாமன் நைத்தும் மதுர கவியார் எம்மையாழ்வாரவரேயரன் கத்துன்ன பன்னிய பெருமாயன் என்னப்பனில் நன்னித்தன் குருகூ நம்பி அன்றக்கால் அன்னிக்குமமுதூறும் என்ன

குருபூர் நம்பி பாடியின் மிசை பாதித்திருவனே திருதந்தாகும் தேவ பிராணுதை கரிய கோலா திருவூர் காண்பான் நான் பெரியவன் குருகூர் நக நம்பிக்கு ஆள் புக்க காதல் அதிய பட்ட நம்ம நன்மையால் மிக்க நான் மறை ൂ നമ്പി എം എ കൊണ്ടെ കാറിമാറപ്പിനെ പാട്ടി അള്ളിനാൻ ദിശയും അറിയമ്പുഗൻ വൺ തമിഷ് ശതകോപൻ അരുളയേ അരുള കൊണ്ടാദൂ അറിയവറിമ്പുക അരുളിനാൻ அவர் மறையும் பொருள் அருளின அருள் அருள் கொண்டு கொண்டு அருள் தமிஷ் அருள் ஆரிய இவரவனில் மிக்கதே மிக்க வேதியல் வேதியன் பொருள் மிக்க பாதி என்தகோபன் என் நம்பிக்கு ஆள் புக்க காதல் அதிமை பயனன்றே പൈനാകിലും പാങ്കല്ലും നൃത്തി പണി കൊള്ളവാണ് അമ്മയേ പൈനന്ദിലും പാങ്കല്ലും നൃത്തി പണി കൊള്ളവാണ് പുയൽ നെന്റാം കുരുപൂ നമ്പി മുൻ ഉന്ജക്ക് അന്മയേ അൻപൻ തന്നെ അറിവിലൻപ നമ്പിക്ക് അൻപനായി മധുര കവി നമ്പുവീ വൈകുന്ദം കാണിനേ അൻപൻ തന്നെ അറിവിലൻപു നഗൻ നമ്പിക്ക്

చక్కగా చెప్పినందుకు నీకు అమెరికా చాక్లెట్లు అనేది తెచ్చినవి నీకు బహుమతిగా ప్రజెంట్ చేస్తాం అలాగే అమ్మమ్మ తాతగారు ఇద్దరు చేత నీకు అమ్మరామ్మ మీరు కూడా తెలియరా చక్కగా ఇంకా ఇంకా ముందు ముందు డాక్టర్ టీకే చూడామణి అమ్మగారు అలాగే నరేంద్ర స్వామి వారు అప్పలాచార్య స్వామి వారు అందరి తరఫున సభ్యులందరి తరఫున నీకు చక్కగా చిన్న చిరు సత్కారం ఓకేనా అబ్బో వెరీ నైస్ అయితే గారు చూస్తున్నారు కదా మీరు చక్కగా ఎందరో ఎందరో మరి ఆచార్య పరంపర కుటుంబం ఉండడానికి కారణం ఇదే జయ శ్రీమన్నారాయణ